నా చిట్టి తల్లి కూడా తెంపుతుంది కరివేపాకు కదమ్మా. ఏం చేస్తున్నావు నువ్వు?
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు చేనులోకి వచ్చాను. సో చేనులో అయితే కరివేపాకు చెట్టు ఉంది. కరివేపాకు పొడి ప్రిపేర్ చేసుకుందామని, న్యాచురల్గా తెంపేసుకుందామని చెప్పేసి చేనులోకి అయితే వచ్చాం. మరి ఇప్పుడైతే కరివేపాకు తీసుకెళ్ళి ఇంట్లో అయితే కరివేపాకు పొడి ప్రిపేర్, కరివేపాకు పొడి ఎట్లా ప్రిపేర్ చేసేదాని అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారన్నమాట. ఈవినింగ్ టైంలో వచ్చాం.
ఇదిగో నా కన్నమ్మలు కూడా వచ్చారు. నా చిట్టి తల్లి, నా చిట్టి తండ్రి. చూడండి, హాయ్ చెప్పండి నాని.
హాయ్.
అదమ్మా ఇటు చూడు ఒకసారి. అట్లా పోవద్దు, చెట్లు పోతాయి. అయితే మనం చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఇంకా కరివేపాకు తెంపేసుకుందాం. చల్రా అది కూడా అదే దా. చిన్న ఉంది. ఇప్పుడు పాడు ఆనండు. ఇప్పుడు సో ఇగో ఇదే చిన్న చెట్టు ఉంది. సో ఇప్పుడు తెంపేస్తా. హాయ్ బంగారం. సో ఇగో ఇప్పుడైతే కరివేపాకు తెంపేసుకుంటున్నాను. సో natural గా చెట్టు తెంపేసుకొని కరివేపాకు పొడి ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అందుకే ఇంకా చేనులో ఉందని చెప్పి కొంచెం వెదర్ ఎంజాయ్ చేయొచ్చు కదా అని వచ్చాను.
అది
కృష్లో చిట్టి తల్లి ఇదేంటి? ఇదేంటి? చెట్టు. ఏం చెట్టు? కరివేపాకు చెట్టు. కరివేపాక. హాయ్.
అది
మన దియ్యలు కూడా చూపియు. మన దియ్యలు తెంపుతుంది ఇప్పుడు కొంచెం. తెంపు మమ్మ, తెంపు. కవర్లో అయ్యు తెంపుకుంటూ. ఓకేనా? మా చిట్టి తల్లి కూడా తెంపుతుంది కరివేపాకు కదమ్మా. ఏం చేస్తున్నావు నువ్వు?
తెంపుతున్నా.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్ కి. నువ్వేం చేస్తున్నావు చెప్పు. కరివేపాకు పొడి చేద్దాం మనం. అండ్ ఇగో కరివేపాకు తెంపుడైతే అయిపోయింది. ఇక మా చిట్టి తల్లి బైక్ మీద కూర్చుంది.
సో ఇంకా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళడమే. ఇంకా అంటే కరివేపాకు నేను ఎట్లా ప్రిపేర్ చేసిన ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. Thank you. చెప్పండి, నడండి. ఫ్యాషన్ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
ఇంకా ఇంటికి అది వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా అవన్నీ కూడా మంచిగా దించేసుకొని సో ఇప్పుడైతే పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఈ పొడి వల్ల మనకైతే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెల్త్కి మంచిది, కంటి చూపుకి కూడా మంచిది కదా. సో అప్పుడప్పుడు, ఎప్పుడు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి 1 మంత్ పాటు నిలువుగా ఉంటుంది. సో మనం ఇప్పుడైతే నేను ఎట్లా ప్రిపేర్ చేస్తున్నానో చెప్తాను. ఫస్ట్ అయితే మనము ఒక కడాయి లాంటిది పెట్టేసుకొని అందులో కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ, మరీ ఎక్కువ వద్దు, లైట్గా ఆయిల్ వేసేసుకొని అన్నీ వేగేలాగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకైతే కొన్ని పల్లీలు, అలాగే మనకి కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు అండ్ కాస్తంత మినపప్పు కూడా ఉంటే వేసుకోండి. మినప్పప్పు కూడా చాలా బాగుంటుంది. మినప్పప్పు అలాగే శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకుని కూడా అందులోనే వేసి వేయించుకోవాలన్నమాట. చాలా మనకి కరివేపాకు వేయిస్తే కరకరలా సౌండ్ రావాలన్నమాట. చాలా బాగా పచ్చి వాసన పోయి మనకి మంచిగా వేగిపోవాలన్నమాట. సో ఇలా వేగిన తర్వాత చల్లగా అయిన తర్వాత మనము కొంచెం మనకి నిల్వగా ఉండాలంటే, ఎక్కువ డేస్ ఉండాలంటే ఒక 2-3 చింతబొట్లు కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా బాగుంటుంది. మరీ ఎక్కువ వేయకండి, లైట్గా వేసుకోండి, బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న కరివేపాకు పొడిని మనము ఒక డబ్బాలో ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అప్పుడప్పుడు దోశలు వేసుకుంటాం కదా, ఎప్పుడు నార్మల్ దోశ కాకుండా పిల్లలైతే డైరెక్ట్గా కరివేపాకును తినలేరు. సో అలాంటప్పుడు దోశ వేస్తాం కదా, దోశ పైన కాస్తంత నెయ్యి, కాస్తంత కరివేపాకు పొడి వేసి చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది. అట్లాగే మనకి కర్రీస్ లేని రోజైతే మనము వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి అలాగే కరివేపాకు పొడి యాడ్ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అన్నమాట.
సో ఇప్పుడైతే నేను అన్నీ కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను అన్నమాట. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే వేడి వేడిగా పట్టేసుకున్నాం అనుకో మనకి కరివేపాకు పొడి తొందరగా పాడైపోతుంది అన్నమాట. సో అందుకోసమే ఇప్పుడైతే నేను వేడి వేడి పట్టకుండా వేయించేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని నేను స్టోర్ చేసుకుంటాను అన్నమాట. సో ఇదే విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా హెల్త్కి మంచిదన్నమాట. మనం నార్మల్గా వేడన్నం నెయ్యి కరివేపాకు పొడి తింటే చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట, చాలా బాగుంటుంది. సో కరివేపాకు పచ్చడి కూడా బాగుంటుంది, అది కూడా మీకు తొందరలోనే ఎలా చేశాను అనేది అయితే నా స్టైల్లో ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తానన్నమాట. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే నేనైతే డబ్బాలో ప్యాక్ చేసేసుకుంటున్నాను. సో ఇలా పెట్టేసుకొని మనము మనకి అవసరమైనప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా డేస్ వరకు వస్తుంది. నేనైతే ఒక నార్మల్గా ఒక 1 మంత్కి సరిపోతుంది అన్నమాట. మనం తిన్నట్టుగా ఉంటుంది అది. ఎక్కువ డేస్ మనం యూస్ చేస్తే ఎక్కువ డేస్ వస్తుంది, మనము రెగ్యులర్గా వాడితే తక్కువ డేస్ వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా డేస్ వరకు మనకి నిలువ ఉంటుంది, హెల్త్కి కూడా మంచి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. I hope ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.